ఏ స్వరూపమునైనను కలిగి ఏమనైనను చేసి నీ దేవుడైన యెహోవా కోపము పుట్టించి ఆయన కన్నుల ఎదుట కీడు చేసిన యెడల. దేవుని దృష్టిలో కీడు చేసేటట్లుగా తమ్మును తాము అమ్ముకుంటా ఉన్నారు ప్రజలు. దేవునికి కోపాన్ని పుట్టించేంత పాపాన్ని చేస్తున్నారు. ఎవరు? ఆయన ఆయన ద్వారా రక్షణ పొందినటువంటి వారు కాదు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి అందులో నుంచి రక్షించి ఏదంటే ఇవన్నీ చేసినటువంటి, ఇవన్నీ జరిగించబడినటువంటి ప్రజలు, దేవుని సొత్తైన ప్రజలు, ఏదండి నిబంధన రక్తము చేత ఆయన ప్రజలని, ఆ నిబంధన ప్రజలని వాగ్దాన భూమిని స్వతంత్రించుకున్నటువంటి వారు అన్నటువంటి వీళ్ళు స్థిరపరచబడిన తర్వాత, అన్ని బాగా ఉన్న తర్వాత ఎవడో పాడు చేయడానికి రావట్లేదు కనుక ఏం చేస్తారు? ఏమీ లేకపోతే వీళ్ళకి వీళ్ళే పాడు. ఇంట్లో చూడండి, అన్ని బాగా ఉన్నప్పుడు వాళ్ళ కాళ్ళే దెబ్బలాడుకుంటారు, ఎందుకు ఎందుకో తెలియదు. సో అట్లాగే ఇశ్రాయేలు జనాంగం కూడా అన్ని బాగా ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళే పాపం చేయడం ప్రారంభించారు. చాలాసార్లు పాపము అనేది మనం ఏంటంటే మా పిల్లల్ని అల్లాలు చెడగొడేస్తున్నారండి, వీళ్ళు చెడగొడేస్తున్నారండి, లేకపోతే సెల్ ఫోన్లు పాడు చేసేస్తున్నాయండి, లేకపోతే ఇలా ఎడ్యుకేషన్ పాడైపోయింది, ఇవన్నీ అంటాం. కానీ యాక్చువల్గా ఏంటి సెల్ ఫోన్లు అమ్మారు అనుకోండి, సెల్ ఫోన్ని ఇది చేసుకుని మిమ్మల్ని పాడైపోమన్నారా? ఎవడు పాడైపోమన్నాడు? మనం చాలా ఈజీగా సెల్ ఫోన్ మీదకి నెట్టేస్తాం, లేకపోతే బయట జనరేషన్ మీదకి నెట్టేస్తాం, పిల్లల యొక్క స్నేహితుల మీదకి నెట్టేస్తాం, ఏమి దొరకపోతే సాతాను మీదకి నెట్టేస్తాం, సాతాను గాడు ఎలా చేసేస్తున్నాడు అలా చేసేస్తున్నాడు. కానీ ఒక వ్యక్తి పాపంలో పడినప్పుడు, తన జీవితాన్ని గందరగోళం చేసుకున్నప్పుడు ఎవరిది రెస్పాన్సిబిలిటీ అంటే నీదే. ఎవరు పాపం చేశారో వాళ్ళదే. కాబట్టి నేను పాపం చేశానని అపవాదిని తీసుకెళ్ళి నరకంలోకి, అపవాదిని అపవాది యొక్క విధానాన్ని బట్టి నరకంలో వేస్తాడు. నేను పాపం చేస్తే నన్ను నరకంలో వేస్తాడు, అంతే తప్ప నా స్నేహితులు నన్ను పాడు చేశారని నన్ను నరకంలో వేయడం మానేస్తాడా?